ధ్యానాంశం పొలములో దాచబడిన ధనము, రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మనము మరి ప్రభు అయినటువంటి క్రీస్తు వారి పరిచర్యలో చెప్పినటువంటి ఉపమానాల్లో ఒకదాని వెంబడి ఒకటి ధ్యానం చేస్తున్నాం. అందులో భాగంగా మరి పొలములో దాచబడినటువంటి ధనము అనేటువంటి ఉపమానాన్ని నిన్నటి దినాన్ని ప్రారంభించాం. ఈ దినం రెండవ భాగంగా దాని కొనసాగింపుగా మనం చూస్తున్నాం. నిన్నటి దినాన పొలములో దాచబడినటువంటి ధనము అనేటువంటి ఉపమానంలో ఆ దాచబడినటువంటి ధనము ప్రభు అయినటువంటి క్రీస్తులో ఉండేటువంటి రక్షణని, ప్రభు అయినటువంటి క్రీస్తులో ఉండేటువంటి ఆ సత్యాన్ని కనుగొన్న తర్వాత మరి ఏ విషయాన్నైనా వదలడానికి వెనకాడరు అనే విషయాన్ని కూడా మనం చూసాం. మరి ఏవైతే లాభదాయకమని అప్పటి వరకు మానవుడు అనుకుంటున్నాడో వాటన్నిటినీ క్రీస్తులో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని కనుగొన్న తర్వాత ఆ లాభంగా ఉన్న విషయాలనే నష్టంగా ఎంచుకుంటారని అందులో గొప్ప ఉదాహరణగా అపోస్తుడైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనం ధ్యానం చేశాం. కనుక ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. పొలములో దాచబడినటువంటి ధనము క్రీస్తు. ఈ క్రీస్తును కనుగొన్నప్పుడు క్రీస్తు ద్వారా వచ్చే జ్ఞానము, క్రీస్తు ద్వారా వచ్చేటువంటి రక్షణ, క్రీస్తు ద్వారా వచ్చేటువంటి ఆనందం వలన ఈ భూమి మీద ఇక మరేది కూడా సాటిరానిదిగా కనిపిస్తుందని మనం చూసాం. కానీ నిజానికి ఈ రోజు ప్రపంచంలో క్రైస్తవులు అనబడేటువంటి వారు ఆ నిజమైనటువంటి సత్యాన్ని ఇంకా కనుగొనలేకపోతున్నారు. చేతిలో బైబిల్ ఉన్నా ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆ దాచబడినటువంటి ధననిధిని కనుగొనలేనటువంటి పరిస్థితి. పైపచ్చు మరి ఇదే ఆనందం అనుకుంటూ వారికి ఉన్నటువంటి భౌతిక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులను చూసి సంతోషించేవారు. ఇదే ఆశీర్వాదమని, దేవుడిచ్చే ఆనందము ఆశీర్వాదం ఇదే అని ఉప్పొంగేటటువంటి వారు ఉన్నారు. కానీ దేవుడిచ్చేటువంటి ఆనందము వాటికంటే అతీతమైనటువంటిది, వాటికంటే గొప్పదైనటువంటిది అనే విషయాన్ని మనం చూడాలి. కనుక ఈ దాచబడినటువంటి ధననిధి అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, మొట్టమొదటిగా ఈ వివరణ ఇంకా లోతుగా చూసినట్లయితే, ప్రభు అయినటువంటి క్రీస్తు మనలను మరి చీకటి సంబంధులుగా ఉంటున్నప్పుడు దాని నుంచి విడుదల చేశారు కదండి. ఆయన దాని నుంచి విడుదల చేసి ఆ దాచబడినటువంటి ధననిధి వలె గొప్ప సంతోషంలో పాలిభాగస్తులుగా ఉండటానికి పిలిచారు. కొలస్సీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, కొలస్సీలకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యవాసునిగా చేశాను. జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన తన కుమారుని యొక్క రాజ్యవాసునిగా చేశాను. మునుపు ఎక్కడున్నా, మునుపు మన పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఈ రాజ్యమును కనుగొనలేనటువంటి పరిస్థితి, ఆయన యొక్క సహవాసాన్ని కనుగొనలేనటువంటి పరిస్థితి. మనమైతే ఇంతకు మునుపు మరి స్వేచ్ఛానుసారంగా బ్రతికేశాం, మనకి తెలిసిందే నిజం అనుకున్నాం, మనం ఉన్నదే నిజం అనుకున్నాం. కానీ ఆయన అయితే తన ప్రేమ చేత తన కుమారుని యొక్క రాజ్యవాసులుగా చేశాం. ఆయన కుమారుడు ఎక్కడైతే రాజ్యం చేస్తున్నారో, ఎక్కడైతే ఆయన కుమారుడు శిరస్సుగా కలిగినటువంటి పాలన జరుగుతుందో, ఆ శిరస్సును హత్తుకుని జీవించేటటువంటి ఒక సమూహానికి ఆయన పిలిచారు. అది సంఘమన్నాం, రాజ్యమన్నాం, అన్నాం. కనుక మనం పిలిచినటువంటి ఆ పిలుపు, ఆ స్థానం ఎక్కడయ్యా ఉందన్నట్లయితే క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యం. అది పొందదగిన వారికి తప్ప మరి ఎవరికీ కూడా అనుగ్రహించబడదు. ఎవరైతే ఆయన చేత ఆకర్షింపబడతారో వారు మాత్రమే అందులో ప్రవేశింపబడతారు. అంటే దేవుడు పక్షపాతి కాదు, గాని మనమైతే ఆ యొక్క పిలుపుని బట్టి ఆ యొక్క మరి సత్యాన్ని గమనించటం ద్వారా అందులోకి వెళ్తున్నాం. జాగ్రత్తగా గమనించండి. ఆయన అందరికీ కూడా సమాన అవకాశాలు ఇస్తున్నారు. అందరూ కూడా రక్షణ పొందాలని, అందరూ వాక్యాన్ని గమనించాలని, అందరూ ఆ వాక్యం ద్వారా రక్షణ పొందాలని ఆయన సమాన అవకాశాలు ఇస్తున్నారు. ఆయన ఎవరితో ప్రత్యక్షంగా మాట్లాడే దేవుడు కాదు. ఈరోజు ఒకరితో నిద్రలోనో కలలోనో మాట్లాడి మరొకరితో మాట్లాడకపోతే దేవుడు పక్షపాతి అవుతారు. కనుక దేవుడు అందరితో సమానంగా కూడా ఒకే రీతిగా మాట్లాడుతున్నారు. ఈ అంత్య దినాల్లో తన కుమారుని ద్వారా, అంటే వాక్యం ద్వారా, వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు మనం గమనించినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతున్నాను, గమనించండి. మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధి అయిన అధిపతి అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున ముడుపు నడుచుకుంటుంది. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావము సిద్ధముగా దేవోగ్రతకు పాలయుంటిమి. కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే క్రీస్తులోనికి రాకమునుపు, అంటే ఆ దాచబడినటువంటి ధననిధి అనేటువంటి క్రీస్తును కనుగొనక మునుపు మన పరిస్థితి ఏంటయ్యా అన్నట్లయితే శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు మనం తీర్చుకుంటూ ఇష్టానుసారంగా జీవించేస్తున్నాం. ఒక్కటి గమనించండి, అనేక సార్లు నేను చెప్తా ఉంటాను, మరొకసారి చెప్తున్నాను, ఇప్పటికీ శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ జీవిస్తున్నట్లయితే ఇప్పటికీ నువ్వు ఆ ధననిధిని కనుగోలేదు, క్రీస్తుని కనుగోలేదు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను బైబిల్ చదువుతున్నానండి, ప్రార్థన చేస్తున్నానండి, నేను ప్రతి కార్యక్రమానికి నేను వెళ్తానండి, ఆరాధనకు వెళ్తానని నువ్వు అనుకుంటున్నా కూడా, నువ్వు ఇకను కూడా నీ శరీరం యొక్కయు మనసు యొక్కయు ప్రపంచ ధర్మం చొప్పున నువ్వు జీవించేస్తున్నట్లయితే, లోకానుసారంగా నువ్వు జీవించేస్తున్నట్లయితే స్వభావ సిద్ధంగా నీవు దేవోగ్రతకు పాలవుతున్నావు. అంటే ఇంకా నువ్వు దేవుని ఉగ్రత కింద జీవిస్తున్నావు. నీ మనసు మారినప్పుడు, నీ క్రియలు మారినప్పుడు, నువ్వు చేసేటటువంటి లోక సంబంధమైనటువంటి ఆలోచనలు నీలో మారినప్పుడు, ఇప్పటికీ కూడా అలాగే ఉన్నట్లయితే నీవు ఆ దాచబడినటువంటి ధననిధిని కనుగొనలేదు. కనుక దాచబడినటువంటి ధననిధి అనేటువంటి మాట వచ్చినప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అన్నట్లయితే, నిజంగా దేవుడిచ్చేటువంటి ఆనందము, రక్షణ అనేటువంటివి ఇమిడి ఉన్నటువంటిది సంతోషం. కనుక ఈ దాచబడినటువంటి ధననిధి నీవు ఇప్పుడు ఏదైతే ఉన్నావో ఆ స్థితి కంటే విలువైనదిగా నీ మనసు ద్వారా నువ్వు ఎంచుకోవాలి. అలా ఎంచుకునేంత వరకు కూడా అది ఎప్పటికీ కూడా దాని విలువ తెలియనటువంటి వ్యక్తులుగానే మనం ఉంటున్నాం. కనుక ప్రపంచంలో ఉండేటువంటి అనేక విషయాలతో మనం పోల్చుకుంటున్నప్పుడు మన జీవితంలో అనుభవించేటటువంటి సుఖాలనండి, సంతోషాలనండి, ఏవైనా సరే వీటన్నిటినీ ఆ దాచబడినటువంటి ధననిధితో పోల్చుకున్నప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు వలె మిగిలినటువంటివన్నీ కూడా పెంటగా ఎంచుకున్నాడు. అపోస్తుడైన పౌలు ఒకే మాట అనేశాడు, ఏవైతే లాభదాయకమని నేను అనుకున్నానో మునుపు వాటన్నిటినీ ఇప్పుడు క్రీస్తు నిమిత్తం పెంటగా ఎంచుకున్నాను. కనుక జీవితంలో ఇగో ఈ సంబంధం ద్వారా నేను సంతోషపడుతున్నాను, ఈ వ్యాపారం ద్వారా, ఈ ఆదాయం ద్వారా, లేకపోతే మరొకటి మరొకటి ఏదైనా సరే వీటి అందు నాకు అధిక సంతోషం కలదని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో, ఈ యొక్క దాచబడినటువంటి ధననిధి అని క్రీస్తు వచ్చినప్పుడు అవన్నీ కూడా రెండవ భాగానికి వచ్చేలా, మొట్టమొదటి భాగానికి క్రీస్తు అనేటువంటి ఈ యొక్క దాచబడినటువంటి ధననిధి వచ్చినప్పుడు ఆ నిజమైనటువంటి ఆనందాన్ని నువ్వు కనుగొన్నావు. కనుక దాచబడినటువంటి ఆనందాన్ని నువ్వు పొందావు. అలా కాకుండా క్రియల్లో మార్పు లేకుండా నేను క్రైస్తవుడిగా ఉన్నానని నువ్వు చేత్తో బైబిల్ పట్టుకున్నా అందులో ఉన్నటువంటి క్రీస్తు విలువను నువ్వు కనుగొనలేదు. ఇంకా క్రీస్తు యొక్క ఆనందాన్ని నువ్వు అందుకోలేకపోయావు. పేరుకైతే క్రైస్తవుడిగా ఉంటున్నావు కానీ నీ ఆనందాన్ని ఇంకా నువ్వు పొందుకోలేకపోయావు. ప్రపంచంలో ఈరోజు క్రైస్తవులు అనేటువంటి వారు అనేక మంది ఈ స్థితిలోనే ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఆ దాచబడినటువంటి ధననిధి అనేటువంటిది నువ్వు కనుగొన్నట్లయితే అది ఎక్కడ దొరుకుతుందా నువ్వు ఆలోచన చేసినట్లయితే, ఇదిగో వాక్యం అనేటువంటి ఇందులోనే ఇమిడి ఉంది. నువ్వు వాక్యమును జాగ్రత్తగా పరిశీలనగా చదువుకుని ధ్యానం చేసి అందులో ఉన్నటువంటి విలువలేంటో తెలుసుకున్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క విలువ దాచబడినటువంటి ధననిధి వల్లే పోలి ఉంటుంది. నీ జీవితాన్ని మార్పు చెందుతుంది. తద్వారా నువ్వు దేవునికి ఇష్టడిగా జీవించే అవకాశం ఉంటుంది. రోమీయులకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయము 17-18 వచనాలు మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయము 17-18 వచనాల్లో, మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. కనుక మీరు ఇంతకు మునుపు పాపానికి దాసులై ఉన్నారు. అయితే తర్వాత మీరు క్రీస్తు ప్రభు యొక్క వాక్యాన్ని విన్నారు, వినుట ద్వారా విశ్వసించారు, ఆ విశ్వాసం ద్వారా కలిగినటువంటి రక్షణలో ఉన్నారు. కనుక దాన్ని ఏమన్నారన్నట్లయితే ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురు. కనుక ఎవరైనప్పటికీ కూడా నీకు వాక్యాన్ని చెప్పి రక్షణ పొందేలా చేసినట్లయితే వారు తమకు దాసులుగా కాదు గాని మిమ్మలను ఆ సత్యవాక్యానికి అప్పగిస్తున్నారు. కనుక వాక్యాన్ని బోధించడం ద్వారా జరిగేది ఏంటంటే, క్రీస్తు యొక్క దాచబడినటువంటి ధనవిధిలో ఉన్నటువంటి విలువ ఎలాగుందో అలాగే క్రీస్తులో ఉన్నటువంటి విలువను తెలుసుకుంటున్నారు. క్రీస్తు నీ గురించి చేసినటువంటి ఆ బలియాగాన్ని అర్థం చేసుకుంటున్నారు. నీవు మరలా క్రీస్తు నిమిత్తము జీవించటం అనేటువంటిది నువ్వు తెలుసుకుంటున్నావు. ఆ రీతిగా ఉపదేశ క్రమానికి నువ్వు అప్పగించబడుతున్నావు. ఆ ఉపదేశం ఎక్కడుందయ్యా అని ఆలోచన చేసినట్లయితే ఈ జీవగ్రంథమైన వాక్యంలో ఉంది. ఆ ఉపదేశ క్రమానికి నువ్వు తలొగ్గుతున్నావు, లోబడుతున్నావు, జీవిస్తున్నావు. కనుక ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. రక్షణ అనేటువంటిది ఏంటయ్యా అన్నట్లయితే కేవలము విశ్వాసం మాత్రమే కాదు గాని విశ్వాసం ద్వారా జీవించవలసినదై ఉంది. కనుక క్రైస్తవుడు నేను విశ్వసిస్తున్నానండి, నాకు నమ్మకం ఉందని అనేటువంటి మాటలతో సరిపుచ్చుకోవటమే కాదు గాని ఆ విశ్వాసము క్రియలను ఆధారం చేసుకుని, ఆ క్రియలను ఆధారం చేసుకున్నటువంటి హేతువు చేత అతడు క్రీస్తు గురించి విశ్వాసం ద్వారా జీవించాలి. అంతే కదా. అబ్రహాము విశ్వాసము అన్నట్లయితే అబ్రహాము కేవలము మోకరించి ప్రార్థించటమే కాదు, తన యొక్క హృదయంలో ప్రగాఢమైనటువంటి విశ్వాసం చూపించటమే కాదు, అతడు దేవుని పిలుపుకు లోబడి జీవించారు. అబ్రహామును పిలిచినప్పుడు ఆ విశ్వాసము కనపరుచులాగు ఆయన ఏం చేశాడంటే, అబ్రహామా అని పిలిచినప్పుడు లోబడ్డాడు. లోబడి తను చూపించే ప్రదేశానికి బయలుదేరి వెళ్ళాడు. అయ్యా నువ్వు బయలుదేరి ప్రయాణం అన్నాడు. తన ఎరుగకనే తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. కనుక సంచార జీవితం జీవిస్తూ ఉన్నాడు. ఇలాగ దేవునికి విధేయుడై తన యొక్క విధేయతను విశ్వాసం ద్వారా కనపరుచుకున్నారు. అలాగనే అబ్రహామా నీ ఒక్కగానొక కుమారుణ్ణి బలిగా అర్పించన్నప్పుడు ఆ కుమారుణ్ణి తీసుకుని పర్వతం మీద బలర్పించటానికి వెళ్ళిపోయాడు. కనుక అబ్రహాము విశ్వాసము ఎలా కనపరిచాడయ్యా అన్నట్లయితే తన క్రియలను కనపరచుట ద్వారా జీవించాడు. కనుక ప్రియ బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఉపదేశ క్రమానికి అప్పగించటము అంటే నేను బైబిల్ చదువుతున్నానండి, మోకరించి ప్రార్థిస్తున్నానండి, నా హృదయంలో విశ్వాసం ఉందనేటువంటి మాటలే కాకుండా వాటితో పాటుగా ఆయన యందు జీవించేటటువంటి నువ్వు ఆ యొక్క లక్షణాలను కూడా అలవాటు చేసుకోవాలి. అంటే లోకంలో ఉండేటువంటి వాటికి వ్యతిరేకంగా ఉంటూ, దేవునికి ఇష్టంగా ఉంటూ, దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేస్తూ దేవుని యొక్క మనసును అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు జీవించాలి. ఆ రీతిగా నీ క్రియలను కనబరుచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే నీవు విశ్వాసం ద్వారా నువ్వు జీవిస్తున్నావు అనేటువంటి ఒక భరోసా, అనేటువంటి ఒక ఆధారం కలుగుతుంది. కనుక నీ క్రియలు లేనటువంటి విశ్వాసం మృతమైనటువంటిదని వాక్యం కనపరుస్తుంది. కనుక క్రియల ద్వారా దేవుని రాజ్యములో ఉన్నటువంటి నీవు ఆ యొక్క ఆనందాన్ని పొందుకుంటూ జీవించాలనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఆ సహవాసము దేవుని రాజ్యము ఎలాంటిదయ్యా అన్నట్లయితే పరిశుద్ధ లేఖనాలు తెలియపరుస్తున్నాయి. రోమీయులకు రాయబడిన పత్రిక 14వ అధ్యాయం 17-18 వచనాల్లో దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మలందరి ఆనందమునై ఉన్నది. కనుక దేవుని రాజ్యము ఎలాంటిదయ్యా అన్నట్లయితే భోజనము పానము కాదు గాని, చాలా మంది మరి శరీర క్రియలను ఆధారం చేసుకుని ఇదే దేవుని రాజ్యం, ఇదే క్రీస్తులో ఉండేటువంటి సహవాసం అని ఆనందించేటటువంటి వారు ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. దేవుని వాక్యం చెప్తుంది, అది దేవుని రాజ్యం కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. జాగ్రత్తగా గమనించండి. నీతి కనుక నీతిగా నువ్వు జీవించేటప్పుడు దేవుడిచ్చేటటువంటి నీతి ప్రకారంగా, మనుషుల నీతిని ఆధారం చేసుకోవద్దు సుమా. దేవుడిచ్చేటువంటి నీతి ఉంది. అది ఎక్కడుందన్నట్లయితే మనం ఇంతకు మునుపు చదువుకున్నాం, ఉపదేశ క్రమము వాక్యము ద్వారా వచ్చేటువంటిది. ఆ నీతి అనేటువంటిది నీకు తెలియపరచబడుతుంది. కనుక ఆ నీతిని, సమాధానము, దేవునితో సమాధానం పడేటువంటి పరిస్థితి ఇందా మనం చదువుకున్నాం.
ఎఫెసీయులకు రాయబడిన పత్రికలో దేవుని ఉగ్రత కింద స్వభావ సిద్ధంగా పాపం చేస్తూ దేవోగ్రతకు పాలైపోయాం మనం ఎప్పుడూ లోకరీతిగా జీవించేటప్పుడు. కనుక అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మనం మరలా దేవునితో సమాధాన పడుతున్నాం. ఎలా సమాధాన పడుతున్నాం? మనం మన పాపాలు ఒప్పుకుంటున్నాం, క్షమించమని అడుగుతున్నాం, మరలా అటువంటి పాపాలు మరలా చేయమనేటువంటి ఒక ఒప్పందాన్ని పొందుకుంటున్నాం కదండి. పాపము అనేటువంటిది ఒప్పుకొని విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడు, దేవుని వాక్యం చెప్తుంది. కానీ నేను ఆ పాపంలోనే ఉన్నానండి, రోజుకు 4 సార్లు పాపం చేసి 4 సార్లు క్షమించమని ప్రార్థన చేస్తానంటే అది అవివేకమైనటువంటిది. కనుక అలాంటిది సమాధానమైనటువంటిది కాదు. కానీ ఇక్కడ ఏమలాంటిదయ్యా దేవుని రాజ్యం అన్నట్లయితే నీతియు సమాధానము. సమాధానం ఎవరితో సమాధాన పడుతున్నామయ్యా? దేవునితో సమాధాన పడుతున్నాం. స్వభావ సిద్ధంగా పాపం చేసి దేవోగ్రతకు లోనైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము ఇప్పుడు వాటిని క్షమించమని ఆయన అడిగి ఆయనతో క్రీస్తు ప్రభు ద్వారా సమాధానం పడుతున్నాం. కనుక దేవుని రాజ్యం ఎలాంటిది అన్నట్లయితే సమాధానంతో కూడుకున్నటువంటిది. నీతియు సమాధానము అనేటువంటి విషయాలను తెలియపరుస్తూ పరిశుద్ధాత్మనందలి ఆనందం. కనుక పరిశుద్ధ లేఖనాలు ద్వారా మనం జీవిస్తూ పరిశుద్ధ లేఖనాల ద్వారా అనుగ్రహించబడినటువంటి ఉపదేశ క్రమానికి లోనై మనము సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఆ యొక్క ఆ సంతోషం ఎలాంటిదయ్యా అన్నట్లయితే ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒకవేళ శరీరానికి వ్యాధి కలిగినప్పటికీ, కుటుంబంలో సమస్య ఉన్నప్పటికీ, మరొక బాధ ఉన్నప్పటికీ వీటిని అన్నిటినీ అధిగమించేటటువంటి ఆనందం ప్రభు అయినటువంటి క్రీస్తులో ఉంది. అపోస్తుడైనటువంటి పౌలు కొరడా దెబ్బలు తిన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు, ఆకలి వలన, నిద్రలేమి వలన, ప్రయాణ భారము వలన, రాళ్లతో కొట్టబడటం వలన, కపట సహోదరుల వలన కలిగేటువంటి ఇబ్బందుల వలన అనేకమైనటువంటి విషయాల్లో ఉంటున్నప్పటికీ కూడా ఆయన థెస్సలొనీక సంఘానికి రాస్తూ ఆనందించుడి, మరలా చెప్పుతున్న ఆనందించుడి అని తన ఆనందాన్ని కనపరుస్తున్నాడు. అలాగే అనేకులైనటువంటి మనము కూడా ఆనందించాలనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. కనుక అపోస్తుడైనటువంటి పౌలు శ్రమలో, ఉపద్రవాలలో, మరి ఇలాంటి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కూడా ఆనందించటం ఏంటో తెలుసుకున్నాడు. కారణం ఏంటంటే అతడు ఆ యొక్క ప్రభు అయిన క్రీస్తు యొక్క రాజ్యసభ్యుడిగా ఉన్నాడు. ఆ దాచబడినటువంటి ధననిధిని కనుగొన్నాడు గనక ఇహలోకపు శ్రమలన్నీ చులకన శ్రమలని ఒక మాటలో చెప్పేశాడు ఆయన. ఏమన్నాడంటే, ఈ భూమి మీద కలిగే శ్రమలన్నీ కూడా చులకన శ్రమలు గనక ఇవి నన్నేం చేయలేవు, కానీ అదిగో వాడబారనటువంటి నిత్యమైనటువంటి మహిమ నా గురించి సిద్ధపరిచి ఉంది గనక దాని నిమిత్తం నేను ఎదురు చూస్తున్నాను, దాని గురించి నేను ప్రత్యేకపరుచుకున్నాను, దాని నిమిత్తమే నన్ను పిలుచుకున్నాడు ఆయన. కనుక అదేంటో నేను కనుగొన్నాను, ఆనందం ఏంటో కనుగొన్నాను. కనుక ఈ రోజు నాకేదైనా శరీరానికి బాధ కలిగితే ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన అంటున్నాడు కదా, నీ శరీరంలో ఉన్నటువంటి ముళ్ళు నిమిత్తము ముమ్మారు ప్రార్థన చేస్తే నా కృప నీకు చాలయ్యా అన్నాడు.
అలాంటి సమయంలో కూడా నేను ఎప్పుడైతే బలహీనున్నో అప్పుడే బలవంతుడని నిర్ణయం చేసుకున్నాను. ఎందుకన్నట్లయితే ఈ శరీరంలో ఉన్నటువంటి ముళ్ళు మరొక విషయమో నన్ను ఇబ్బంది పెట్టలేదు. కానీ ఇదిగో ప్రభు గురించి జీవించటంలో ఆ రాబోయేటటువంటి వాడబారనటువంటి ఆ మహిమశ్వాస్యం అనేటువంటి దాంట్లో నాకు పాలు పంపులున్నాయనేటువంటి నమ్మకం నాకుంది. కనుక దాని ముందు ఈ భూమి మీద ఉన్నటువంటివన్నీ కూడా చులకన శ్రమలు, చిన్న చిన్న శ్రమలు, అల్పకాలమైనటువంటివి. కనుక ఆ విషయంలో నేను అధైర్యపడను. కనుక నీతియును సమాధానమును పరిశుద్ధాత్మ ఆనందం అనేటువంటిది ఏంటో ఈ దేవుని రాజ్యంలో నేను చూస్తున్నాను. దేవుని రాజ్యం అంటే భోజనం పానం కాదు, ఒకవేళ వస్త్రాలు కాదు, ఆభరణాలు కాదు, మన ఈ భూమి మీద శరీరానికి సంబంధించినటువంటి విషయాలతో కూడినటువంటిది కాదట, వాటికంటే అతీతమైనటువంటిది. ఆనందం నువ్వు పొందుకున్నప్పుడు దాచబడినటువంటి ధననిధి అనే మాట సరిగా సరిపోల్చబడుతుంది. అప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులన్నీ అమ్మేస్తావు. అప్పటి వరకు ఏవైతే నువ్వు లాభసాధకం అనుకున్నావో, ఏవైతే శాశ్వతం అనుకున్నావో, ఏవైతే ఆనందం అనుకున్నావో అవన్నీ అమ్మేయడం అంటే విడిచిపెట్టేస్తావు. విడిచిపెట్టేసి ఆ విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఆ పొలాన్ని కొనుక్కుంటావు. అదే ప్రభువైనటువంటి క్రీస్తులో ఉన్నటువంటి ఆనందం, అదే ఆయన రాజ్యం, అదే ఆయన సహవాసం, అదే ఆయన సంఘం. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడిచ్చేటువంటి ఆనందము తన యొక్క మరి ఆ రాజ్యము ద్వారా మనకిచ్చేటువంటి ఆనందము బహు విలువైనటువంటిది అనే సమాచారాన్ని మనం చూస్తున్నాం. పరిశుద్ధ లేఖనాలు స్పష్టంగా మనకి తెలియపరుస్తున్నాయి. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 7 వచనాలు మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 7 వచనాల్లో దేని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండునుగాక. కనుక ఎప్పుడైతే మనము దేవుని గూర్చినటువంటి మరి ఆ జ్ఞానాన్ని పొందుకుంటున్నామో, దేవుని సమాధానము క్రీస్తు వలన మీ హృదయాలకు మీ తలంపులకు కావలి ఉంటుంది. కనుక ఎప్పుడైనా సరే శోధనలు అనేటువంటివి, ఇరుకులు అనేటువంటివి, ఈ భూమి మీద ఉండేటువంటి అనేక అభ్యంతరాలు నిన్ను చుట్టుకుంటున్నప్పటికీ కూడా దేవుడిచ్చేటువంటి ఆ యొక్క మరి జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానము అనేటువంటిది నీ హృదయానికి కావలి ఉంటుంది. నిన్ను ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది, ఆదరిస్తుంది. నీకు రాబోయేటటువంటి ఆ సంతోషకరమైనటువంటి జీవితాన్ని గురించి తెలియపరుస్తూ నిన్నెప్పటికప్పుడు హెచ్చరిస్తూ ధైర్యపరుస్తూ నిన్ను ముందుకు సాగేలాగా చేస్తుంది. కనుక మరి ఆ విషయంలో మీరెప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి దేవుని యొక్క ఉపదేశ క్రమంలో నువ్వు పాలుభాగస్తుడు అయినట్లయితే ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ 4వ వచనాన్ని చూసినట్లయితే, ఇదే ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
కనుక అపొస్తలుడైనటువంటి పౌలు చాలా చక్కగా చెప్తున్నారు, మీరు ఆనందించండి. ఆనందించడానికి పిలువబడ్డారు మీరు. ఎందుకన్నట్లయితే దేవుని రాజ్యంలో మీరు సభ్యులుగా ఉంటున్నప్పుడు, ఆయన పిలిచి చీకటి సంబంధులుగా మనం ఉంటున్నప్పుడు, తన కుమారుని యొక్క రాజ్యవాసులుగా మనం చేసినప్పుడు కారణం ఏంటయ్యా అన్నట్లయితే మనం ఆనందించాలి, ఎల్లప్పుడూ ఆనందించటానికి. కనుక ఆ యొక్క సహవాసానికి మనం పిలువబడ్డాం. కనుక గమనించండి, ఆ యొక్క ఆనందం ఏంటో నువ్వు గమనించినట్లయితే అది. అందుకే ప్రభువారు ఉపమానంలో దేనితో పోల్చారంటే దాచబడినటువంటి ధననిధి, మహా సంతోషాన్ని కలగజేసేటటువంటిది, నీ జీవితంలో అప్పుడు వరకు లేనటువంటిది, నీ యొక్క మరి శరీర కోరికల వలన కానీ, నువ్వు అధికమైనటువంటి ఖర్చును పెట్టడం వలన కానీ రానటువంటి సంతోషాన్ని, గొప్ప సంతోషాన్ని ఇచ్చేటువంటి సంతోషము ఆ దాచబడినటువంటి ధననిధిలో ఉంది. కనుక గమనించండి ప్రియులారా, ఆ ధననిధి ఎక్కడో లేకపోవచ్చు, నీ చేతిలో ఉన్న బైబిల్లోనే ఉంది, సహవాసంలోనే ఉంది, నీకు దగ్గరలో ఉన్నటువంటి సహవాసంలోనే ఉంది. కానీ ఒకవేళ నీ ఇప్పటి వరకు దాన్ని గమనించలేదేమో, దాన్ని దాటుకుని వెళ్లిపోతున్నావేమో, అయితే దేవుని ప్రేమ నిన్ను ప్రేరేపించి నిన్ను నడిపించడానికి సిద్ధపడుతుంది. ఆ ఉపదేశ క్రమాన్ని నువ్వు అప్పగింపబడినట్లయితే దేవుని ప్రేమ ఏంటో నువ్వు తెలుసుకుంటావు, ఆ సహవాసం ఏంటో నువ్వు తెలుసుకుంటావు, ఆ ఆనందం ఏంటో నువ్వు గమనిస్తావు. కనుక పరలోకపు దేవుడు నీ గురించి ఏర్పాటు చేసినటువంటి ఆ సహవాసము, రాజ్యాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే అది శాశ్వతమైనటువంటిది, అది నిత్యమైనటువంటిది. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనంలో చూసినప్పుడు ఆ రాజ్యము ఎన్నటికీ కూడా మరి తొలగిపోనటువంటిది, శాశ్వతమైనటువంటి రాజ్యముగా ఏర్పాటు చేయబడింది. ప్రభు అయినటువంటి క్రీస్తు ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఆ రాజ్యములో నువ్వు సభ్యుడిగా ఉండాలని దేవుడు ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే ఆ సత్యాన్ని నువ్వు కనుగొంటున్నావో అప్పుడే నువ్వు ఆ దాచబడినటువంటి ధననిధిని నువ్వు కనుగొన్నట్టు. రెండవ పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 11వ వచనాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే, పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 11వ వచనంలో, మీరిట్టి క్రియలు చేరువారైతే ఎల్లప్పుడూ త్రొట్రిల్లరు, ఇలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా మీకు అనుగ్రహించబడును. కనుక ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యము, ఈ రాజ్యం ఎలాంటిదంటే ఎన్నటికీ తొలగిపోనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఈ శాశ్వతమైనటువంటి రాజ్యంలో నీకు ప్రవేశము సమృద్ధిగా కలగాలి అన్నట్లయితే మొట్టమొదటిగా మీరు మారు మనసు పొంది ఆ రీతిగా దేవుని వాక్యాన్ని విధేయులైనట్లయితే, ఆ ఉపదేశ క్రమంలో మీరు నిలిచి ఉన్నట్లయితే ఆ యొక్క నిత్యరాజ్యంలో మీరు ప్రవేశిస్తున్నారు. కనుక జాగ్రత్తగా గమనించండి. దేవునిని ఎంతగానో ప్రేమించి అమూల్యమైనటువంటి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. ఆ రాజ్యాన్ని గూర్చినటువంటి సమాచారం తెలుసుకోవాలన్నట్లయితే దేవుని వాక్యం చదవండి, మమ్మల్ని సంప్రదించండి. దేవుని గూర్చినటువంటి విలువైనటువంటి సమాచారం అందించడానికి, మిమ్మలను కూడా ఆ రాజ్య సభ్యులుగా చేయటానికి మేమెంతగానో కూడా మరి ప్రభు అయినటువంటి క్రీస్తు పక్షంగా మీకు విజ్ఞాపన చేస్తున్నాం, బ్రతిమాలుతున్నాం. కనుక సత్యాన్ని గమనించండి. క్రీస్తు ప్రభు వారి గురించి జీవించటం అనేటువంటిది ఏంటో తెలుసుకునే క్రమంలో మేము సహకరించటానికి, ప్రార్థించటానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం. కనుక ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే క్రీస్తు యేసునందున్నటువంటి వారు నూతన సృష్టి, నూతన ఆనందాన్ని పొందుతారు. కనుక నూతన సృష్టిగా నువ్వు చేయబడ్డావా, ఇక నువ్వు చేయబడలేదా? ఒకవేళ నూతన సృష్టిగా చేయబడ్డాను అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ సత్యం అనేటువంటి పునాది మీద నువ్వు లేనట్లయితే, సత్యవాక్యము చేత నువ్వు పట్టబడినట్లయితే, ఇకను కూడా నువ్వు ఆ యొక్క నూతనమైనటువంటి ఆ పునాది మీద, నూతనమైనటువంటి ఆ యొక్క సృష్టిలో నువ్వు లేవు. కనుక నూతన సృష్టి అనబడేటువంటి క్రీస్తును, నూతన పురుషుని ధరించుకుని ప్రాచీన స్వభావాన్ని నువ్వు విడిచిపెట్టినట్లయితే ఆ యొక్క ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. దాన్నే ప్రభు అయినటువంటి క్రీస్తు దాచబడినటువంటి ధననిధి అని తెలియపరిచారు. మనం చూస్తాం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం మొదటి వచనాల్లో, కొత్త ఆకాశము కొత్త భూమిని నేను చూచి తిని, మరి మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయిన, సముద్రము ఇక లేదనేటువంటి చక్కని మాటలు మనం చూస్తూ ఉంటాం. అట్టి అనుభవంలో మరి ప్రభు అయినటువంటి క్రీస్తు ద్వారా మనం పొందుకోవాలని, రక్షణ వాక్యాన్ని మనం స్వీకరించాలని, ఆ ఘనమైనటువంటి విలువైనటువంటి ఆనందాన్ని మనం పొందుకోవాలని, దాచబడినటువంటి ధననిధిని పోలినటువంటి క్రీస్తును తెలుసుకోవాలని మా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన వాంఛ. దేవుడట్టి జ్ఞానాన్ని మీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.